Hello everyone, welcome to VVRAO ACADEMY. ఈ రోజుకు సంబంధించి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ గురించి డిస్కస్ చేద్దాం. అందులో ముఖ్యంగా ధనిక దేశం కావాలంటే ఎంత గ్రోత్ రేట్ ఉండాలని ప్రపంచ బ్యాంక్ అంచనా వేసింది, వాటి గురించి డిస్కస్ చేద్దాం. ఎస్ఎన్పి గ్లోబల్ మార్కెట్ అంచనాల గురించి డిస్కస్ చేద్దాం. దేశీయ పర్యాటకులు సందర్శించిన టాప్ టెన్ ప్రదేశాల గురించి, అమెరికా పౌరసత్వం కోరుకున్న వారికి గోల్డ్ వీసా గురించి, సెబీ నూతన చైర్మన్, అలాగే భారత నౌకాదళ విధ్వంస క్షిపణి గురించి, ఎన్ఎస్ఓ విడుదల చేసిన క్యూ త్రీ అంచనాల గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. అందులో భాగంగా మొదటిది S and P global market intelligence అంచనా ప్రకారం భారత జీడిపి రెండు వేల ముప్పై ముప్పై ఒకటి నాటికి ఏడు ట్రిలియన్ డాలర్లకు అలాగే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందని అంచనా వేసింది. అలాగే భారత రాష్ట్రాల యొక్క జిఎస్డిపి వివరాలను కూడా బయటపెట్టింది. అందులో మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉండగా తమిళనాడు, గుజరాత్, ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్ తర్వాత స్థానంలో ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వరుసగా ఎనిమిది, తొమ్మిదవ స్థానంలో కలవు. తెలంగాణ జిఎస్డిపి పదహారు పాయింట్ ఐదు లక్షల కోట్లు కాగా ఆంధ్రప్రదేశ్ యొక్క జిఎస్డిపి పదిహేను పాయింట్ ఎనభై తొమ్మిది లక్షల కోట్లుగా ఉంది. ఈ వివరాలు S and P global market intelligence అంచనా వేసింది. ఓకేనా? నెక్స్ట్ వన్, భారత పురావస్తు శాఖ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో దేశీయ పర్యాటకులు సందర్శించిన టాప్ టెన్ ప్రదేశాల జాబితాను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున విడుదల చేసింది. అందులో హైదరాబాద్లోని గోల్కొండ ఆరో స్థానంలో, చార్మినార్ తొమ్మిదో స్థానంలో నిలిచాయి. ఆగ్రాలోని ప్రసిద్ధ తాజ్మహల్ ఈ జాబితాలో అరవై ఒక లక్షల మంది దేశీయ సందర్శకులతో అగ్రస్థానంలో నిలిచింది. ఓకేనా? ఇలా చార్మినార్ తొమ్మిదో స్థానంలో, గోల్కొండ ఆరో స్థానంలో కలదు. ఓకేనా? నెక్స్ట్ వన్, అమెరికా పౌరసత్వం కావాలని కోరుకునే సంపన్నుల కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్తగా గోల్డ్ కార్డు వీసా పథకాన్ని ప్రవేశపెట్టారు. ముప్పై ఐదేళ్లుగా కొనసాగుతున్న ఈబీ ఫైవ్ వీసా విధానాన్ని రద్దు చేసి ఆ స్థానంలో గోల్డ్ కార్డు వీసాను తీసుకొచ్చారు. నలభై మూడు పాయింట్ ఐదు కోట్లు అంటే యాభై లక్షల డాలర్లు వెచ్చించే వారికి ఈ గోల్డ్ కార్డు అందిస్తారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటన అయితే చేశారు. ఓకేనా? నెక్స్ట్ వన్, మార్కెట్ల నియంత్రణ సంస్థ అయిన Stock Exchange Board of India తదుపరి చైర్మన్గా తుహిన్ కాంత్ పాండేను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఏడున నియమితులయ్యారు. మూడేళ్ల పాటు ఈయన ఈ పదవిలో కొనసాగుతారు. ప్రస్తుత సెబీ చైర్మన్ అయిన మాధవీపురి బుచ్ పదవీ కాలం పూర్తి అవుతున్నందున ఆమె స్థానంలో ఈ నియామకం జరిగింది. ఓకేనా? తుహిన్ కాంత్ పాండే ఒడిషా క్యాడర్కు చెందిన పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్ ఐఏఎస్ అధికారి, ప్రస్తుత ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్నారు. ఈయన సెబీ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఓకేనా? నెక్స్ట్ వన్, డిఆర్డిఓ భారత నౌకాదళం సంయుక్తంగా చాందీపూర్ సమీకృత పరీక్ష కేంద్రం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరున భారత నౌకా విధ్వంస క్షిపణి అయిన ఎన్ఏఎస్ఎంఎస్ఆర్ను తొలిసారిగా గగనతలం నుంచి విజయవంతంగా ప్రయోగించారు. నౌకాదళానికి చెందిన సీ కింగ్ హెలికాప్టర్ నుంచి దీన్ని ప్రయోగించారు. ఓకేనా? నెక్స్ట్ వన్, భారతదేశంలో ప్రతి ఏటా మార్చి ఒకటిన సివిల్ అకౌంట్స్ డేను నిర్వహిస్తారు. ఎందుకనగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇదే రోజున ఇండియన్ సివిల్ అకౌంట్స్ సర్వీస్ను అమల్లోకి వచ్చిన సందర్భంగా మార్చి ఒకటిన సివిల్ అకౌంట్స్ డేను జరుపుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ వన్, ప్రపంచ బ్యాంకు రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం ధనిక దేశం కావాలంటే ఏటా ఏడు పాయింట్ ఎనిమిది శాతం గ్రోత్ రావాలని అంచనా వేసింది. ఇలా గ్రోత్ రావాలంటే చాలా సంస్కరణలు తేవాలని ప్రపంచ బ్యాంకు ఆ రిపోర్ట్లో పేర్కొంది. దీని ప్రకారం భూ సంస్కరణలు, కార్మిక సంస్కరణలు అమలు చేయాలని ప్రపంచ బ్యాంక్ అయితే ఆ రిపోర్ట్లో పేర్కొంది. ఓకేనా? నెక్స్ట్ వన్, ఎన్ఎస్ఓ ఇటీవలే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికంలో భారత్ జీడిపి వృద్ధి శాతం ఆరు పాయింట్ రెండు శాతంగా నమోదైందని పేర్కొంది. గత ఏడాది ఇదే త్రైమాసికంలో ఎనిమిది పాయింట్ నాలుగు శాతంగా ఉంది. అలాగే గత ఐదేళ్లలో భారత్ జీడిపి వృద్ధి రేట్లు ఒకసారి చూసుకుంటే రెండు వేల ఇరవైలో ఐదు పాయింట్ ఎనిమిది శాతం, రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిది పాయింట్ ఏడు శాతం, రెండు వేల ఇరవై రెండులో ఏడు పాయింట్ సున్నా శాతం, రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది పాయింట్ రెండు శాతం, రెండు వేల ఇరవై నాలుగులో ఆరు పాయింట్ ఐదు శాతంగా నమోదయ్యాయి. సో ఇవి ఈరోజు సంబంధించి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. వీటిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? Thank you.